ఇల్లంతా చీపురుతో శుభ్రంగా తుడిచినా సరే అక్కడక్కడ తల వెంట్రుకలు, కొంచెం డస్ట్ ఉండిపోతూ ఉంటుంది. ఇల్లు చాలా శుభ్రంగా కొంచెం కూడా డస్ట్ లేకుండా ఉండడానికి నేను ఈ ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకున్నాను. ఇది వాడిన తర్వాత ఎలా ఉంది అంతా మీకు చెప్తాను. డస్ట్ గురించి మాత్రమే కాదండి, మాప్ స్టిక్తో తుడిచిన తర్వాత తడి తడిగా ఉండిపోతూ ఉంటుంది. ఫ్యాన్ వేసినా సరే ఒక్కొక్కసారి ఆరదు. అలాంటప్పుడు ఈ స్టిక్తో తుడిచేస్తే వెంటనే ఆరిపోతుంది అనమాట. దానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా నేను చెప్పినట్లుగా చీపురుతో తుడిచిన తర్వాత కూడా డస్ట్ మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ చిన్న డస్ట్ను కూడా ఇది క్లీన్ చేసేస్తుంది. ఇలా చూస్తున్నారు కదా ఎలా క్లీన్ అయిపోతుందో. ఈ విధంగా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ నాకైతే నచ్చింది. కాకపోతే కొంచెం క్వాలిటీ తక్కువ అనిపించి నేను రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ మంచి క్వాలిటీ కోసం చూస్తున్నాను అనమాట. మీకు డిస్క్రిప్షన్లో మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే ఇచ్చాను. దీంతో పాటుగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే ఇది తుడవడానికి బాగా నచ్చింది. అది కొంచెం గొట్టం అలా సొట్టపడినట్టుగా అనిపించి నేను రిటర్న్ పెట్టాను. అంటే రిటర్న్ కాదండి, రీప్లేస్ చేశాను. రీప్లేస్ చేస్తే మళ్ళీ మనకి ఇంకో ప్రోడక్ట్ వస్తుందన్నమాట. ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. లింక్స్ ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రోడక్ట్తో పాటుగా వేరే ప్రోడక్ట్స్ మంచివి ఇచ్చాను.